యేసు ప్రభు తల్లి ఉంది కదా మరియమ్మ. ఈ యేసు ప్రభుని కన్న తర్వాత యేసు ప్రభు గారికి ఈ పన్నెండు సంవత్సరాల వయసు. యూదులకున్న ఆచారం ఏదంటే ప్రతి ఏటా వాళ్ళకి ఏడు పండగలు ఉంటాయి. ఎన్ని పండగలు? మనకి ఎన్ని పండగలు? ఏంటి ఆ పండగలు? సంక్రాంతి మందేనా? దసరా మందేనా? దీపావళి మందేనా? మరి దీపావళి కూడా టపాసులు పేల్చేస్తాను, అవి కూడా మనకేనా? ఎంత కకృతులం అండి. దేవుడు వాస్తవానికి పండగ చేసుకోవడం కొరకు ఇవ్వలేదు, కానీ గుర్తు. యేసు ప్రభు అన్న వ్యక్తి ఈ భూమి మీదకి వచ్చి నరావతారిగా జీవించి ఇలా కొనసాగి ఇదిగో పలానా ప్రాంతంలో ఇలా చేసి ఆయన సిలువకు అప్పగించబడ్డాడు, లేక ఆయన పుట్టినప్పుడు పరిస్థితి ఇలా ఉన్నాయని చెప్పుకోవడం కొరకు, తెలియడం కొరకు, సంఘం మర్చిపోకుండా కొరకు వాటిని ఒక ఆనవాయితీగా ఆనాడున్న పెద్దలు సంఘాల్లో వస్తున్న ప్రజల ప్రయోజనం కొరకు ఆ ఆలోచన చేశారు. ఈరోజు పండగ వాతావరణం ఉండిపోతున్నారు జనాలు. ఇంటికి ఒంటికి పంటికి కంటికి సరిపోతుంది పండగ. వాస్తవానికైతే గుర్తింపు అంటే డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు ఆ ప్రాంతాల్లో యేసు ప్రభు అన్న వ్యక్తి పుట్టాడు భూమి మీద. పుట్టాడు కనుక పుట్టినరోజు దానికి క్రిస్మస్ అని పేరు పెట్టారు. ఆయన సిలువకు అప్పగించబడి సమాధి చేయబడ్డాడు కనుక గుడ్ ఫ్రైడే, లేచాడు కనుక ఈస్టర్ అని గుర్తుగా కొన్ని సందర్భాల్ని ప్రజల్లో గుర్తుగా ఉండడం కొరకు ఆనాడు పెద్దలు ప్రయోజనంగా ఆలోచించిన వాళ్ళు ఈ ఈ వ్యవహారం చేశారు. జాగ్రత్తనండి, దీని వెనకాల చాలా చరిత్ర ఉన్నప్పటికీ దేవుడు దాన్ని స్థిరపరిచి ఈనాటి సంఘాల కొరకు. ఒకవేళ క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ లేకపోతే అసలు ప్రార్థనకు వచ్చేవాడికి డౌట్ అవుతుంది, ఏంటి ఎంతకు యేసుప్రభు పుట్టాడా, యేసుప్రభు చచ్చిపోయాడా, తిరిగి లేచాడా, ఏమో. నిజంగా జరిగితే, ఇప్పుడు నిజంగా జరిగితే మనం పుట్టామండి, మన చావు తెలివితేటలు చూడండి, మళ్ళీ మనం పుట్టామండి, మన పుట్టినరోజు ఉంటుందిగా. మరి యేసుప్రభు పుడితే పుట్టినరోజు ఏది? చేస్తే ఒక బాధ, చేయకపోతే ఇంకో బాధ, చెబితే ఒక బాధ, చెప్పకపోతే ఇంకో బాధ. మీ దేవుడు పుట్టాడా రెండు వేల సంవత్సరాల క్రితమా? ఓహో, మీ దేవుడు నిన్నగా మన పుట్టాడు కదా. అరే నాయనా, ఆయన జగత్తి పునాది వేయబడక మునిపే ఉన్నాడు, ఉన్నాడు. మీరు చూడండి, బైబిల్లో పుట్టెనన్న పదం కంటే లోకానికి వచ్చానన్న పదమే ఎక్కువ ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొంచెం మనకు అర్థం అవడం కొరకు పుట్టానన్న పదం వాడారు, కానీ బైబిల్లో చాలా స్థలాల్లో ఆయన లోకానికి వచ్చాను, ఆయన ఈ లోకానికి వచ్చాను ఉంటుంది. అంటే వచ్చాడంటే ఆల్రెడీ ఉన్నాడని అర్థం. తెగమగ ఆలోచించే వాళ్ళకి, తిమ్మిరి బిమ్మిరి ఆలోచనలు చేసే వాళ్ళకి అర్థం కాక అసలు వాక్యం తిన్నోళ్ళకి తెగమగ చేస్తా గందరగోళం చేస్తున్నారు. కనుక జాగ్రత్త, దేవుని వాక్యం మీద మనసు పెట్టు. ఆ వాళ్ళకి ఏడు పండగలు ఉన్నాయి. పస్కా పండగ వచ్చినప్పుడు మరియమ్మ, యోసేపు, యేసు ప్రభుల వారు కలిసి యెరూషలేముకి వెళ్ళారు. పండగలో పాలు పొందారు, పండగలో పాలు పొందారు. మళ్ళా తిరిగి ప్రయాణం కట్టారు. అందరు కలుసుకుంటారు అక్కడ. ఎక్కడ? ఆ పండగ. ఎటు ఎటు పోయిన వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఆ పండగకు వస్తారు. ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు చూడండి, పండగలు ఏమైనా చేస్తాను అనుకోండి, ఎవరి కార్యక్రమం ఉంటే వాడు ఖచ్చితంగా వస్తాడు, రాడున్నా ఖచ్చితంగా వస్తాడు. అట్లాగే యూదులు ఎక్కడున్నా కూడా ఆ ఏడు పండగలు ఖచ్చితంగా యెరూషలేముకి వస్తారు. ఇక దూర దూర బంధువులు కూడా వస్తారు కదా, వాళ్ళందరితో కలిసి మాట్లాడుకొని, ఆడే వండుకొని, ఆడే తిని, ఆడే ముచ్చట్లు వేసుకొని, ఆడే కాసేపు దేవుని సన్నిధిలో ఉండి అంతా ముగించుకొని బయలుదేరుతారు. అట్లా బయలుదేరారు. విచిత్రం ఏంటంటే చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఐదవ వచన భాగంలో ఈ మాట ఉంది.
ఆయన కనపడనందున ఆయనను వెతుకుచూ యెరూషలేమునకు తిరిగి వచ్చిరి.
ఆ ఎవరు కనబడతలేదు? యేసు ప్రభు కనబడతలేదంట. యేసు ప్రభు కనబడతలేదంట. ఇప్పుడు ఏ టీవీకి యాడిద్దామా? యేసు ప్రభు కనబడతలేదు, కనబడతలేదు. కనబడితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సంఘాల్లో యేసు ప్రభు కనబడుతున్నాడా? సంఘాల్లో యేసు ప్రభు కనబడుతున్నాడా? మాట్లాడండి. ఆయన కనబడనందున. మరి యేసు ప్రభు సంఘాలు లేకుండా ఏడున్నాడు? ప్రకటన గ్రంథం, ప్రకటన మూడు ఇరవై, ప్రకటన పుస్తకం మూడవ అధ్యాయం ఇరవై వచ్చిన చదవండి.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఎక్కడున్నాడు? తలుపు కాడు. ఆయన ఏం చేస్తున్నాడు అండి? సంఘంలో ఆయన ఇంట్లో ఆయన ఉండకుండా తలుపు కాడు ఏం చేస్తున్నాడు అండి? అంటే మనం ఎంత ఎంత జ్ఞానవంతులం అంటే ఆయన బయటికి నెట్టి తలుపులేసాం. అది వచ్చిన బాధ. ఆయన బయటికి నెట్టి తలుపులేసేసాం. ఇప్పుడు ఆయన లోపల లేడు, బయట ఉన్నాడు. తలుపు తీయండి రా బాబు అని తడుతున్నాడు.
ఆఫర్ ఏమిస్తున్నాడు? మీరు తలుపు తీస్తే నేను మీతో కలిసి భోంచేస్తా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బిర్యానీయా లేకపోతే చికెనా మటనా? ఎట చేస్తా ఫీస్టు? బొవ్వ అంటే అట్టనుకోకండి, కొన్ని పదాలకి ఆత్మ సంబంధ అర్థాలు ఉంటాయి. భోజనం అంటే సహవాసము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు యేసుప్రభు ఆడుండిపోయాడు, ఆయన కనబడతలేదట. చాలా మంది వాళ్ళ సొంత పనుల మీద, మరియమ్మ కూడా చుట్టాలతో మాట్లాడుతుంది. దూర దూరం నుంచి వచ్చారు కదా, వాళ్ళందరితో మాట్లాడుతా కలిపిడి చేసుకుని వెళ్తాను. కానీ యేసు ప్రభు వాళ్ళతోనే ఉన్నాడు అనుకుంటుంది ఆమె. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే యేసు ప్రభు లేడు. వాయో ఎటుపోయాడని ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా తిరుగులాడుతూ ఒక్కరోజు ప్రయాణం అయితే వెతుక్కుంటా వెతుక్కుంటా వాళ్ళ కాడున్నాడేమో ఏడున్నాడేమో ఆడుండి ఎత్తుకుంటా మూడు రోజుల తర్వాత యెరూషలేం పోతే అక్కడ యెరూషలేం పెద్దలతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మరియమ్మ ఎవరు మర్చిపోయింది? ఎవరు మర్చిపోయిందండి? ఎందుకు మర్చిపోయింది? చుట్టాలు ఎక్కువైపోయారు, ముచ్చట్లు ఎక్కువైపోయినాయి. ఈరోజు చాలా మంది దేవుని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆ మరియమ్మ తల్లి ఎట్టగైతే యేసు ప్రభు మాతోనే ఉన్నాడు అనుకొని ఆదమరిచి ప్రయాణం కట్టిందో, ఈరోజు ఈ ఆత్మ సంబంధమైన ప్రయాణంలో ఆయన మాతోనే ఉన్నాడు అని ఫీలింగ్లో వెళ్ళిపోతున్నారు. కానీ ఆయన లేడు. నువ్వు జాగ్రత్తగా చూస్తే ఒక పాయింట్లోకి వచ్చి ఆలోచిస్తే ఆయన నీతో లేడన్న సంగతి అర్థమైపోద్ది. ఎందుకు లేడు? నువ్వు నీ సొంత కార్యాల మీదే. డిసెంబర్ ఇరవై ఐదు వచ్చిన ఆ ఆ ఇరవై ఐదు తారీఖు మునుపుండే ఆదివారం బో డేంజర్ జోన్ నాకు. ఎందుకంటే షట్టలు రారు, ఏం చేస్తారు ఇల్లు అన్ని కిందకు దించి ఒకటే పని, పండగ చేద్దాం పండగ చేద్దాం. ఎవరి పేరు చెప్పుకొని పండగ చేద్దామమ్మా? ఆయన కాడు రాకుండా నువ్వు చేస్తావా పండగ? దేనికి ఆ పండగ? ఏమండి విచిత్రం కాదు. ఇంకో ప్లస్ పాయింట్ నాకేందంటే తెల్లవారుజామున ప్రార్థన అయ్యేపాటికి కోటం వెళ్ళిపోయిన తర్వాత చేద్దాం దెబ్బ అని చెప్పి బలి ప్రమాయించబడ్డారు. ఇరవై నాలుగో తారీఖు ప్రార్థన పెట్టాను అనుకోండి, ఏడుంటాం మనం? చిలకలూరుపేటలో ఒకళ్ళు, ఇంకా పిండి పట్టే కాడ ఒకళ్ళు, అరిసెలతో అరిసెలు చేయడానికి ఆ సామాన్లు కడిగే కాడ ఒకడు, ఈ రాయిబారు అంటాడు ఒకడు, ఇటు అటు మొత్తం ఉంటాడు. ఏంటంటే పిండి అండి, మొత్తం పిండి, పిండి పిండి చేయడానికి ఇంకేమి లేదు. జాగ్రత్త. దేవుని వాక్యం చెబుతుంది, మనం ఆయన మీద ఫోకస్ పెట్టాలి. నీ దృష్టి ఆయన మీద ఉండాలి. అలా కాకుండా అయితే నష్టపోతావు.
ఈ మరియమ్మ తల్లి యేసుప్రభు ఉన్నాడని చెప్పి భ్రమలో ఉండిపోయిందండి. నా బాధ ఏంటంటే ఈ డిసెంబర్ నెలలో తిదే బాధ. ఇక చూసుకో, ఓ పాచకారు నన్ను అడిగాడు, అన్నా సెమీ క్రిస్మస్ చేయట్లేదేంది మీరు, చాలా రోజు చాలా కాలం చూస్తున్నా మీరు చేయరా అన్నాడు. దేనికి రా అయ్యా అన్నా. అందరు చేస్తారుగా, అసలు సెమీ క్రిస్మస్ ఎందుకు వచ్చినాయి ఏమండి? నవంబర్ ఇరవై ఐదో తారీఖు మొదలుకొని జనవరి పదో తారీఖు వరకు క్రిస్మస్లు అండి. వామ్మో, నెల సరిపోవట్లే మాకు. నెల సరిపోవట్లే. డిసెంబర్ నెలకు వచ్చినప్పుడు అరవై రోజులు రావాలి. ఎన్ని రోజులు? దేవుడే మా పక్క నుండి అప్లికేషన్ పెట్టేవాళ్ళం ఆయనకి, అయ్యా మాకు ముప్పై రోజులు సరిపోవట్లే, ఇంకో ముప్పై రూపాయలు కల ముప్పై రోజులు కలపండి, కలిపి అరవై రోజులు, ఒక డిసెంబర్ నెలకి అరవై రోజులు కలపండి అని ఆయన మీద తగాద పెట్టుకునే వాళ్ళం మేము. సరిపోవట్లే. అందుకని నవంబర్ నుంచి మొదలైంది semi Christmas, mini Christmas, family Christmas, pastor Christmas, youth Christmas, mega Christmas. అబ్బో మామూలు క్రిస్మస్లు కాదు. అసలు ఏందిరా నాయన అంటే యేసుప్రభు వాళ్ళ కాడ ఉన్నాడు లేదు పక్కన పెట్టండి. దేనికి? పిల్లలు నాటికలు వేయాలంట, డ్రామాలు వేయాలంట, యాక్షన్ సాంగ్లు వేయాలంట. అసలు మామూలు కాదు. అసలు వాక్యం ఏమండి, ఒక ఒక ఆయన ఒకళ్ళకంటారు ఏమండి, పిల్లలతో చిన్న చిన్న ప్రోగ్రాలు చేస్తుంటే అందరు వచ్చి కూర్చుంటారండి. అందరు కూర్చుంటారా? నేను ఒకటి చెప్పనా, పిల్లలు ఇప్పుడు యాక్షన్ సాంగ్స్ చేస్తున్నారు అనగానే ఇళ్లల్లో పని చేస్తున్న ఆడవాళ్ళు కూడా ఆడ పడేసి వచ్చి అంటే రికార్డింగ్ డ్యాన్స్కి వచ్చినట్టు కూర్చుంటారా? స్టేజ్ చుట్టూ కూర్చుని నిలబడి కుర్రోళ్ళు, ఈ ఆడపిల్లలు మావాడు వేస్తున్నాడు రై ఏయ్ పొగేస్తాడు, ఇక అయిపోయింది. అందరు కూర్చొని వాక్యం చెబుదాం అంటే ఎటు పోతారు. అరే ఇప్పుడు దాకా ఫుల్ అయిందిరా గ్రౌండ్, కిటకిటలాడిందంటే ఏరి ఏరండి. అసలు ఈ డిసెంబర్ నెల వస్తే అక్టోబర్ నెల నుంచే నాకు తిప్పలు ఏంటి తెలుసా? అంత మునుపు ఇప్పుడు లేదు, ప్రశాంతం ఒక మొత్తం టైం పడుకున్న టైం లెగుతున్నా. అమ్మో లేకపోతేనా అసలు ఈ నెల అంతా ఆల్రెడీ ప్రార్థనలే నాకు. జనవరి నెల వచ్చిన తర్వాత మేం పిలవాలి, అరే సండే స్కూల్ రండి అంటే ఇప్పుడు అనుకో అసలు పిలవకుండే ఒక గంట ముందరే వచ్చి కూర్చుంటాడు. అయ్యి బాబు భక్తుడు. ఎందుకు? డ్రామాలు, యాక్షన్లు మొత్తం అన్నిట్లో ఉండాలా. ఇక ఈ నెల మేము వెతికే పని లేదండి పిల్లల్ని, వాళ్ళే మమ్మల్ని ఎత్తుకుంటారు. అయ్యగారు అడిపోయాడు, మాకు యాక్షన్ సాంగ్ లేదా, మాకు డ్రామా లేదా, మమ్మల్ని ఎత్తుకుతారు వాళ్ళు. జనవరి నెల అయిన తర్వాత మళ్ళీ అక్టోబర్ నెల వరకు మేము ఎతకాలి వీళ్ళని, మేము ఎతకాలి. ఉపయోగం ఏముంది? ఎంత ఉపయోగం లేదనిపించే తీసి పక్కన చెత్త. చెత్త ఎందుకండి ఇంకా చెత్త పెట్టుకుని ఏం చేద్దామని? ఉపయోగం ఏముందండి?
స్త్రీలు, పెద్దవాళ్ళు, కుటుంబాల్లో బాధ్యత కలిగిన స్త్రీలు, చదువుకునే వాళ్ళు ఉంటే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం మీరు కంఠోపాఠం పెట్టండి. చూడకుండా సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం మీరు చెప్పాలా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యవన పిల్లలు, సండే స్కూల్ పిల్లలు నూట పంతొమ్మిదో కీర్తన చూడకుండా చెప్పాలా. ఇప్పుడు వాక్యం అట్టా అట్టా చూడకుండా చెప్పించి వాటిని కంఠోపాఠం చేయడం ఉపయోగమా? అసలు ఒక్కొక్కటి డ్యాన్స్ చేస్తాడు. అసలు విచిత్రం అండి. ఒక చోటకి పోతే పిల్లలు పిల్లలు అసలు మామూలు కాదు, వాడు పడి లేకుతున్నాడు. ఏ ఏం పాట అది అసలు ఆశ్చర్యం, ఏందదే భలే పాట అండి. అసలు ఆ పాటకి ఏంది ఈడేసి ఇట్ట పడి లేకుతున్నాడు అండి. ఓ నా బ్రతుకు ఇంతేనా నీ చింత వారే. ఆ పాట ఏంది, వీడు పళ్ళు లేకుతున్నాడు పళ్ళు లేకుతున్నాడు. వారి నాయన, అరే ఆ పాటకి భావం తెలుసురా నీకు? మ్యూజిక్ దొరికింది చెప్పేస్తున్నావే కానీ అసలు దేనికి పాడాడా ఆయన, అసలు దాని భావం ఏంటి, అసలు ఏం అవసరం లే. మన పిల్లలు మంచోళ్ళని అర్థం చేసుకున్నారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంకొకరు అనుకో, మా చర్చిలో యాక్షన్ సాంగులు లేవు కనుక ఏ చర్చిలో యాక్షన్ సాంగులు ఉంటే ఆ చర్చికి పోతాం మేము. ఎందుకు? ఆ రెండు నెలలు అక్కడ అంకిత భావం చేస్తాం. ఎందుకు? అక్కడైతే యాక్షన్ సాంగులు అన్నీ ఉంటాయి, ఇక్కడ లేవుగా. ఇప్పుడు వచ్చేది వీటికా లేకపోతే దేవుని కొరక? దరిద్ర పనులు తప్ప ఏమి లేవండి. అసలు గోవిందపురం అయితే మరీ ఘోరం, నాకు తెలియదు. వీళ్ళు మహాకళాకారులు, వీళ్ళు రోడ్ల మీద డ్యాన్సులు వేసే వాళ్ళకి నేను ఇక్కడ డ్యాన్సులు నేర్పా, పెద్ద నీ పెద్ద డ్యాన్సర్ లేక నాకు నవ్వు వస్తుంది ఇప్పుడు. ఓరి నాయన, ఇప్పుడు ఇద్దరిని జనవరి ఒకటో తారీఖు వస్తే ఇదో టెన్షను. ఇక సోలీకే పీసే అంటాడు వీడు. ఈ రింబోళ్ళ డ్యాన్సులు ఏందో ఈడేందో నాకు అర్థం కాదు. అసలు దేవుడు కాపాడినది కృతజ్ఞత కలిగి ఉండరా అయ్యా అంటేనేమో అసలు తప్పతాగి బళ్ళు తోలి దేని ఒకదాన్ని గుద్ది తల పగలు కొట్టుకొని, చేతులు పగలు కొట్టుకొని, గోళ్ళు ఎరగొట్టుకొని ఏడ కూర్చుంటున్నారు? హాస్పిటల్లో కూర్చుంటున్నారు. ఇక అసలు ఒకటో జనవరి నెల మొదటి సంవత్సరం కొత్త సంవత్సరం వచ్చిన ఆనందమే లేకుండా చేస్తున్నారు కొంతమంది. ఎంత దారుణం అండి. యేసుని మనం దృష్టి పెట్టగలిగితే మన పరిస్థితులు మార్చబడతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దైవికమైన అనుభవాలు మేము నేర్పాలి.